హలో ఫ్రెండ్స్ అందరికీ, అండ్ వీడియో ఏంటనేది ఇప్పుడు చూశారు కదా thumbnailలో, అదే అనమాట. అండ్ తక్కువ స్థలంలో మనకి ఇండ్లు అయితే కట్టారనమాట. ఆ ఇంటిని అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తా ఉన్నాను. అది ఎగ్జాక్ట్గా మనకి పక్కలోనే ఉంది, చూసుకోవచ్చు. అండ్ అలాంటి ఇండ్లు మొత్తం 4 ఇండ్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ అవి కూడా చూపిస్తాను.
ఓకే.
ఫ్రెండ్స్, మేము ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూపించాను కదా మీకు ఆల్రెడీ వర్క్ అయితే చేస్తూ ఉన్నామని. అండ్ ఇదనమాట ఈ బిల్డింగ్కి అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 8 యూనిట్లు అని అయితే మీకు చెప్పాను కదా. ఇది కొద్దిగా పెద్ద బిల్డింగే. అండ్ దీని విషయం అయితే పక్కన పెట్టండి, ఇంటి గురించి అయితే ఇప్పుడు మనమైతే చూసి తెలుసుకుందాం. అండ్ దీని పక్కలో అయితే చూసుకోవచ్చు, ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ 1, 2, ఆ రెండు బిల్డింగ్లు చూసుకోవచ్చు. మనకి వెడల్పు వచ్చేసి కనీసం ఒక 7 అడుగులు కూడా లేవన్నమాట ఆ రెండు బిల్డింగ్లు. అండ్ అదొక మ్యాటర్. అండ్ అవి రెండు బిల్డింగ్లు కొద్దిగా బెటర్ అని అయితే నేనైతే చెప్తాను. కొద్దిగా బెస్ట్ ఒక 7 అడుగులు అండ్ 8, 7.5 అడుగు అట్లా అయితే ఉంటాయి. అవి కొద్దిగా బెస్ట్, వాటితో పోల్చుకుంటే ఇవి కొద్దిగా బెస్ట్ అని అయితే నేనైతే చెప్తాను అనమాట. అండ్ ఇవి కొద్దిగా చూడడానికి కూడా ఒక వెడల్పు కొద్దిగా 7.5 8 అడుగుల లోపు అయితే ఉంటాయి. అండ్ పొడవు చూసుకుంటే ఒక 50 అడుగులు అయితే ఉంటాయి అన్నమాట ఈ రెండు బిల్డింగ్లు. అండ్ వీటిని వదిలి మనం నెక్స్ట్ ఇక్కడ ఈ బిల్డింగ్ చూసుకుంటే, అండ్ ఇక్కడ గమనిస్తున్నాయి కదా, ఇక్కడ చూడొచ్చు మీరు ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నట్లయితే బిల్డింగ్ అయితే కనిపిస్తూ ఉంది కదా. అండ్ దీని వెడల్పు వచ్చేసి జస్ట్ ఒక 6 అడుగులు అయితే వెడల్పు అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి 6 అడుగుల లోపల నుంచి లోపల లోపల మనకి జస్ట్ 6 అడుగులు అయితే ఉంది. 6 అడుగుల్లో వీళ్ళైతే ఇండ్లు అయితే కట్టుకున్నారు. మీకు ఆల్రెడీ గమనించినట్లయితే ఇది సెకండ్ ఫ్లోర్లో కూడా రూమ్ అయితే పెట్టుకున్నారు, చూసుకోవచ్చు. అండ్ ఆ హౌస్లో వచ్చేసి మొత్తం ఫ్యామిలీ అయితే ఉన్నారనమాట. మనకి వీడియో తీయడానికి అయితే వీలైతే ఉండదు కాబట్టి అండ్ ఎగ్జాక్ట్గా మనకి అదే కొలతలతో సేమ్ దీని పక్కలోనే, దానికి పక్కలోనే సేమ్ అదే హౌస్ అయితే ఉందన్నమాట. అండ్ అది ఒక 6 అడుగులు అయితే ఉంది, దానికంటే ఒక్క అడుగు అయితే ఎగస్ట్రా అయితే ఉందన్నమాట. ఇది మనకి 7 అడుగులతో వెడల్పుతో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఈ మధ్యనే కడతా ఉన్నారనమాట. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలేదు, ఇంకా జస్ట్ ఊరికే స్లాబ్ వేసి అండ్ ప్లాస్టింగ్ పూతలు అయితే చేసి అట్లా వదిలేశారనమాట. అండ్ దీంట్లో ఏ విధంగా ఉంది, అలాగే లోపల మనకి ఎట్లా పెట్టుకున్నారు, ఈ తక్కువ స్థలంలో మీకు కిచెన్ ఎట్లా వస్తుంది, అలాగే హాల్ ఎట్లా ఉంది, బాత్రూమ్లు ఎట్లా ఉన్నాయి, టోటల్గా మీకు దీంట్లో ఇది లేదనకుండా మొత్తం అన్నీ అయితే పెట్టుకున్నారనమాట. అండ్ అలా హాల్ ఉంది, బెడ్రూమ్ ఒకటైతే లేదనమాట. హాల్ ఉంది, కిచెన్ ఉంది, దేవుడి గది ఉంది, వాష్రూమ్ ఉంది. అండ్ బోగులు తోముకోవడానికి ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇంత తక్కువ స్థలంలోనే ఇల్లు అయితే అరేంజ్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు పైనుంచి అయితే చూపిస్తాను కదా, ఇప్పుడు పైనుంచి కాకుండా మనకి హౌస్లోకి వెళ్ళి హౌస్లో ఏ విధంగా ఉందనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం. అండ్ ఆ హౌస్కి అండ్ అవతల హౌస్కి రెండు ఫ్యామిలీస్ అయితే ఉన్నారనమాట. మొత్తం లోపల మనకి తీయడానికి అయితే వీలు కాదు కాబట్టి అండ్ ఈ బిల్డింగ్ అయితే చూపిస్తాను.
లోపల వెళ్ళి అయితే చూస్తాం, లోపల ఏ విధంగా ఉందనేది, అలాగే ఏ విధంగా డిజైన్ అనేది ఉంది దానికి వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తాను.
ఓకే అండి, ఫ్రంట్ నుంచి చూసుకుంటే మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి, వెడల్పు ఎంత అనేది మీరు గమనించినట్టయితే క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట హౌస్. అండ్ మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది ఎంట్రన్స్ అనమాట, మెయిన్ గేట్ కూడా చూసుకోవచ్చు. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో లోపలికి ఎంటర్ అవుతాను మనకి రైట్ సైడ్ స్టెప్స్ అనేవి పెట్టుకున్నారనమాట పైకి వెళ్ళడానికి. అండ్ ఇవి అనమాట స్టెప్స్. ఇవి 2.5 అడుగు వెడల్పు అయితే స్టెప్స్ అయితే చిన్న స్టెప్స్ అయితే పెట్టుకున్నారు అనమాట. ఆ స్టెప్స్ కింద మనకి చూసుకున్నట్లయితే కాళ్ళు కట్టుకోవడానికి అనేది అట్లా చిన్నగా పెట్టుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ కూడా ఒక వెడల్పుతోనే పెట్టుకున్నారు, 3.5 అడుగు అయితే వెడల్పు అయితే ఉందన్నమాట. అండ్ టోటల్గా ఆ పక్క హౌస్తో కంపేర్ చేసుకుంటే ఈ హౌస్ అయితే కొద్దిగా ఫ్రీగానే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి 7.5 అడుగు వెడల్పుతో అయితే ఉంటుంది. అండ్ ఎంట్రన్స్లో మనకి లోపలికి వచ్చేది డైరెక్ట్ మొత్తం ఒకటే పెద్ద హాల్ మాదిరి రూమ్ అయితే పెట్టుకున్నారనమాట. అండ్ స్టెప్స్ కూడా కొద్దిగా రూమ్లోకి కూడా వచ్చాయి చూసుకోవచ్చు. ఇక్కడ గమనించినట్లయితే నీ మూలను కూడా 2 గూర్లు అయితే పెట్టుకున్నారు, 2-3 గూర్లు ఆ మూలన సెల్ఫ్స్ మాదిరి. అండ్ ఇదే అనమాట హాలు. ఈ హాల్ కొలతలు వచ్చేసరికి పొడవు వచ్చేసి ఒక 26 అడుగులు పొడవు అయితే ఉంటుంది అనమాట. వెడల్పు వచ్చేసి 7.5 అడుగు అయితే వెడల్పు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి టీవీ స్టాండ్ అయితే ఇటు సైడ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది మనకి నెక్స్ట్ రూమ్ పోయే దావలో ఇక్కడ చిన్న ఎలివేషన్ అనేది చిన్నగా ఆర్చ్ అయితే తిప్పుకున్నారు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ రూమ్ అనమాట, దాని పక్కలో రూమే. అండ్ ఇక్కడ కిచెన్కి అయితే రూమ్ అయితే పెట్టుకున్నారనమాట. ఒక సైడ్కి కిచెన్కి ఒక 3.5 అడుగు వెడల్పులోనే కిచెన్ అనేది చిన్న బండ పెట్టి అరేంజ్ అయితే చేసుకున్నారు. అండ్ గమనించవచ్చు కిచెన్ అయితే ఇదనమాట. అండ్ కిచెన్ బండ కూడా మొత్తం పెట్టేశారు. అండ్ అక్కడ డైరెక్ట్ ఎదురుగా కూడా కొన్ని సెల్ఫ్స్ అయితే పోసుకున్నారు గూళ్ళు. అండ్ పైన గమనించినట్లయితే పైన కూడా ఆటో అయితే పోసుకున్నారు, ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి పైన ఆటో కూడా పోసుకున్నారు. ఇటు సైడ్ కూడా 2 సెల్ఫ్స్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఆ సెల్ఫ్స్ కింద మనకి ఇక్కడ దేవునికి పెట్టుకోవడానికి చిన్నగా అయితే ఈ విధంగా అయితే అరేంజ్ అయితే చేసుకున్నారనమాట, దేవుడి గదిలాగా కిచెన్ పక్కలోనే. అండ్ ఇదనమాట అక్కడ చూసుకున్నారు కదా, అది హాలు. అండ్ ఇది వచ్చేసి కిచెను.
అండ్ నెక్స్ట్ మనం వేరే రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ లాస్ట్ రూమ్ అనమాట. అండ్ ఈ రూమ్లో మొత్తం అనేది ఇక్కడ రస్తా బైక్ బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి అనేది రస్తాన్ని పెట్టుకున్నారు. అండ్ రస్తా పోగా ఇక్కడ వాష్రూమ్ అనేది పెట్టుకున్నారు అనమాట. అండ్ వాష్రూమ్ కూడా స్లాబ్ అయితే పోసుకున్నారు. పైన ఏవైనా స్టోరేజ్కి రూమ్కి మళ్ళాగా చిన్నగా కబోర్డ్స్ అయితే వేస్తే ఏమైనా స్టోరేజ్కి అనేది పైన అయితే పెట్టుకున్నారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ అనమాట. ఇంకా వర్క్ అయితే ఏం కంప్లీట్ చేయలేదు, ఊరికే అలా చేసి అయితే వదిలేశారు. ఇంకా టైల్స్ వర్క్ అలాగే అండ్ పెయింటింగ్ చాలా వర్క్ అయితే పెండింగ్ అవుతుంది అనమాట. అండ్ ఈ విధంగా అయితే లోపల వాష్రూమ్ అయితే ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇంకో డోర్ అయితే పెట్టుకున్నారనమాట. అండ్ చూసుకోవచ్చు ఇక్కడ కూడా ఏదైనా వాష్ చేసుకోవడానికి బట్టలు అనేది ఇక్కడ కూడా స్థలం అయితే ఉంది. అండ్ వీళ్ళకి పొడవుగా స్థలం అయితే ఉందన్నమాట, వెడల్పు అయితే లేదు స్థలం. ఉన్న దాంట్లో చాలా చక్కగా అయితే హౌస్ అయితే కట్టుకున్నారని అయితే చెప్పొచ్చు. అండ్ ఎలా ఉంది ఈ వీడియో, ఎలా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ హౌస్ అయితే చూశారు కదా, హౌస్ ఎలా ఉందనేది కింద అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ విధంగా అయితే హౌస్ అయితే ఉంది. చిన్న హౌస్ అయినా సింపుల్గా అయితే బాగా అయితే కట్టుకున్నారు. ఉన్న స్థలంలో అయితే ఈ విధంగా అయితే అరేంజ్ అయితే చేసుకున్నారు.
అలాగే చూశారు కదా ఫ్రెండ్స్, అండ్ ఇల్లు ఎంత ఉందనేది ముఖ్యం కాదు, మనకి ఇల్లు ఉందా లేదా అనేది అయితే ఇక్కడ పాయింట్ అనమాట. అట్లయితే మనకి పైకి వెళ్ళైతే చూద్దాం పైన కూడా ఏ విధంగా ఉందని పైన నుంచి కూడా ఒకసారి అయితే చూపిస్తాను.
అండ్ చూశారు కదా, పైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైన అయితే ఉన్నాం. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం వర్క్ అయితే చేసాం కదా, ఇక్కడ అనమాట పైన. అండ్ మీకు ఎగ్జాక్ట్గా చిన్న హౌస్ అని అయితే చెప్పాను కదా, అండ్ ఇదే అనమాట. మీకు బ్యాక్ సైడ్ అయితే చూపిస్తాను. మనం ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగ్ పైన అయితే ఉన్నాం అనమాట. అండ్ ఇప్పుడు ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను మీకు, వెడల్పు ఎంత ఉండదు అని అయితే చూద్దాం. అండ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్గా చూడండి ఒక 6 అడుగులు అయితే ఉంది, గమనించవచ్చు మీరు. చిన్న హౌస్. అండ్ దీంట్లో ఎలా ఉన్నారు అనేది కానీ అర్థమైతే కావట్లేదు. అండ్ ఈ మంచం వస్తే కూడా అక్కడ మనకు తిరగడానికి కూడా స్పేస్ అయితే ఉండదన్నమాట. మీరు చూసుకోవచ్చు. అండ్ దీంట్లోనే మనకి ఇతల సందు కూడా పెట్టుకున్నారు వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి కూడా. అండ్ ఇదే అనమాట ఆ హౌస్, చూసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ అనమాట మనం ఇప్పుడు చూసిన హౌస్ వచ్చేసి ఇది. ఇది కొద్దిగా స్పేస్గానే ఉందనుకోండి, కొద్దిగా వెడల్పు అయితే ఉంది మనకి, 7.5 అడుగు అవుతుంది కాబట్టి కొద్దిగా ఏం పర్లేదు. దీని గురించి ఏం అంత ఏం ఇబ్బంది అయితే లేదు, బాగానే ఉంది అనుకుంటున్నాను ఈ హౌస్.
ఇదనమాట. ఇంకా దీనికి ఇంకా వర్క్ ఏం అయిపోలేదు.
అండ్ ఈ హౌస్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేయండి. అండ్ ఉన్న స్థలంలో ఈ విధంగా అనేది హౌస్ అయితే నిర్మించుకున్నాడు అనమాట. దీనికంటే పక్క పక్కన చూపించాను కదా మీకు ఆల్రెడీ, దాంట్లో మిగతా దానిలో ఫ్యామిలీస్ ఆల్రెడీ ఉన్నారనమాట. అందుకని వీడియో తీసేకి కుదరదు, అందువల్ల మనకి ఈ బిల్డింగ్ అయితే చూపించాను. అండ్ ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, జై హింద్.